నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా Jharasangham మండలం పొట్టిపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ పూట విషాదం చోటు చేసుకుంది. పొట్టిపల్లి గ్రామానికి చెందిన శివకుమార్ అనే యువకుడు పండగ పూట గాలిపటం ఎగరేస్తుండగా గాలిపటం విద్యుత్ తీగలకు తగలడంతో దాన్ని తొలగించే క్రమంలో విద్యుత్ షాక్ గురయ్యాడు. దీన్ని గమనించిన స్థానికులు జహీరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు గుర్తించారు. మృతుడు హైదరాబాద్లోని మహబూబ్ కళాశాలలో బీకాం ఫైనల్ ఇయర్ విద్యను అభ్యసిస్తున్నాడు. సంక్రాంతి సెలవులపై సొంత గ్రామానికి వచ్చి మృత్యువాత పడడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు లెవెన్ ఫార్టీ ఫైవ్కి మన పొట్పల్లి విలేజ్లో శివకుమార్ అనే ఒక ట్వంటీ టూ ఇయర్స్ పిల్లవాడు, ఆయన బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు మహబూబ్ కాలేజ్ సికింద్రాబాద్లో. ఆయన పండగ సెలవుల నిమిత్తము వాళ్ళ సొంత గ్రామానికి వచ్చిండు. ఈరోజు లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి వాళ్ళ సొంత ఇంటి పైన డాబా పైన పతంగి కైట్స్ ఎగరేసే టైంలో ఆ ఇంటి పై నుండి ఎలక్ట్రిక్ వైర్ ఉంది. అది ప్రమాదవశాత్తు అతని చేతికి తగిలి అతను అక్కడనే పడిపోయిండు, అక్కడనే చనిపోయిండు. వెంటనే మా పోలీస్ టీమ్ మా వాళ్ళందరూ రీచ్ అయ్యారు. ఆ డెడ్ బాడీని గవర్నమెంట్ హాస్పిటల్ జహీరాబాద్కి షిఫ్ట్ చేసినాం. దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.